హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ పంపిణీ అయితే అనేది పూర్తయిందండి. సో పెన్షన్ పంపిణీలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ ఇవ్వడం అయితే జరిగింది. సో అప్డేట్స్ ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఈ నిబంధనలు మీకు లేదా మీకు తెలిసిన వాళ్ళకి ఉపయోగపడే అవకాశం ఉంది. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. మరియు వీడియో నచ్చితే తప్పకుండా Like చేయండి. మీరు Like చేయడం వల్ల ఈ సమాచారం మరింత మందికి చేరువయ్యే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా వీడియోని Like చేయండి. ఇటువంటి మోర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని Subscribe చేసి పెట్టుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సెప్టెంబర్ నెలకు సంబంధించి ఒకటి మరియు రెండవ తారీఖుల్లో పెన్షన్ పంపిణీ అనేది జరిగిందండి. మన రాష్ట్రంలోకి వచ్చేసరికి తొంభై ఏడు పాయింట్ మూడు ఐదు శాతం పెన్షన్ పంపిణీ అనేది జరిగిందండి. సో మొత్తం మన పెన్షన్దారులు చూసుకుంటే కనుక అరవై మూడు లక్షల అరవై ఒక్క వేల మంది పెన్షన్దారులు ఉన్నారు. వీరిలో అరవై ఒక్క వేల తొంభై రెండు వేల మందికి పెన్షన్ పంపిణీ అనేది జరిగిందండి. మిగిలిన లక్ష అరవై ఒక్క వేల మందికి వివిధ కారణాల చేత పెన్షన్ అనేది ఇవ్వడం జరగలేదు. సో ఆ కారణాలు ఏంటంటే మోస్ట్లీ డెత్ కేసెస్ కానీ, లేదంటే ఒకటి రెండు నెలల తర్వాత కూడా మనకు పెన్షన్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి, మూడు నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి, అలా అయినా సరే చాలా మంది బయట ఊర్లో ఉన్న వాళ్ళు పెన్షన్ తీసుకోకపోవడం అనేది జరిగింది. సో ఇవండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి స్పౌస్ పెన్షన్ గురించి అండి. స్పౌస్ పెన్షన్ అంటే ఏంటో తెలుసు కదండి మీకు ఆల్రెడీ. అదేం లేదండి, ఎవరైతే ఎస్ఎస్ పెన్షన్ అంటే ఎన్టీఆర్ పెన్షన్ భరోసా కింద పెన్షన్ తీసుకుంటున్నారో ఆ భర్త ఎవరైతే చనిపోతారో ఆ భర్త యొక్క పెన్షన్ని భార్యకి పెన్షన్గా మార్చడానికి జరుగుతుందండి. సో ఇది ఏంటంటే ఒకటో తారీఖు ముందు అంటే పెన్షన్ తీసుకోకుండా భర్త చనిపోతే కనుక ఆ భర్త యొక్క పెన్షన్ని ఆ భార్యకి నెక్స్ట్ మంత్ నుంచి ఇచ్చేలాగా ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో భర్త యొక్క పెన్షన్ సంబంధించి భార్యకి ఏ విధంగా ట్రాన్స్ఫర్ అవుతుందంటే కనుక, సో కావాల్సిన డాక్యుమెంట్స్ చూసుకుంటే కనుక భర్త యొక్క ఆధార్ కార్డు, అలాగే భర్త యొక్క డెత్ సర్టిఫికేట్, పెన్షన్ ఐడి మరియు భార్య యొక్క ఆధార్ కార్డు అవసరం అవుతాయండి. ఈ డీటెయిల్స్తో మీ వెల్ఫేర్ అసిస్టెంట్ వారు ఈ మంత్ పది అంటే ప్రతి నెల ఉంటుందండి ఆప్షన్, ప్రతి నెల పదో తారీఖు లోపు మీరు అప్లై చేసుకుంటే కనుక నెక్స్ట్ మంత్కి వచ్చేసరికి ఆ భర్త యొక్క పెన్షన్ భార్యకి అనేది ట్రాన్స్ఫర్ అవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే కనుక రోల్ బ్యాక్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ రోల్ బ్యాక్ ఆప్షన్ ఎవరికి ఉపయోగపడుతుందంటే కనుక మూడు నెలలకి మించి పెన్షన్ తీసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఏదైనా కారణం చేత బయట ఎక్కడన్నా ఉండి కానీ రాలేకపోవడం కానీ అటువంటి కారణాల చేత మూడు నెలలకు మించి పెన్షన్ అనేది తీసుకోకపోతే కనుక వారి యొక్క పెన్షన్ రద్దు అవుతుంది. సో అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ రోల్ బ్యాక్ ఆప్షన్ ఉపయోగించుకుని మళ్ళీ వారి యొక్క పెన్షన్ ని తిరిగి పొందే అవకాశం ఉంది. సో ఇది ఈ ప్రతి నెల కూడా పదో తారీఖు తారీఖు లోపు పెన్షన్ అనేది రోల్ బ్యాక్ చేయించుకోవాలి. సో గమనిక ఏంటంటే కనుక ఏవైతే మూడు నెలలు మనం పెన్షన్ తీసుకోమో ఆ అమౌంట్ అనేది మాత్రం తిరిగి రాదు. సో ఖచ్చితంగా మీరు ఏంటంటే వీలైనంత ప్రయత్నం అయితే చెయ్యండి ప్రతి నెల పెన్షన్ తీసుకునే విధంగా. చెప్పిన ఈ సమాచారం మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. ఏదైనా సందేహాలు ఉంటే కనుక కింద కామెంట్స్లో తెలియపరచండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మరింత మందికి చేరువయ్యే విధంగా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you.